క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త యోహాను గారు రాసిన సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చి తిని. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. గొప్ప దేవుడి కూడికంతట్లో మీరు నడిపించండి. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు ఎలా ఉండాలి. నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు ఎలా ఉండాలి. ఇప్పుడు కొన్ని రోజుల్లోని పాతవి గతించి, అంటే పాత ఉన్న కాలం, పాత ఉన్న రోజులు అవన్నీ పోయి మరలా ఏమొస్తుంది? కొత్త సంవత్సరం వస్తుంది. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరంలోనికి వెళ్లే ముందు అందరూ కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. క్రైస్తవులు అయితే ఏం చేస్తారంటే, కొత్త సంవత్సరంలో నేను వాక్యం చదువుతా, కొత్త సంవత్సరంలో నేను ప్రార్థనకి వెళతా, ప్రార్థన చేస్తా, అసలు నేను విడవకుండా బైబిల్ చదువుతా అని నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడు? కొత్త సంవత్సరం వస్తూ ఉంటే. అవి వచ్చిన తర్వాత అందులోకి వెళ్ళిన తర్వాత మరలా సరే ఆ రోజు చదువుతారు, రెండో రోజు చదువుతారు, మూడో రోజు చదువుతారు, తర్వాత మళ్ళీ మానేస్తారు. ఇప్పుడు నువ్వు నూతన సంవత్సరంలోనికి వెళ్ళే ముందు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారనంటే, నీలో కనబడవలసిన విషయం ఏంటంటే పాతవన్నీ కూడా తీసేసి నువ్వు క్రొత్తగా ఉండాలన్నమాట.
క్రొత్తగా ఎలా అయితే జన్మిస్తే పరలోకం చేరతారో అదే విధంగా నువ్వు నీ క్రియలు ఎలా ఉండాలంటే ఇక పాత క్రియలు కాకుండా కొత్త క్రియలు. అంటే అది వరకు నీలో శరీర కార్యాలు ఉంటే వాటిని వదిలేసి ఇప్పుడు నీలో ఇక ఏం కనపడాలంటే ఆత్మ ఫలాలు కనపడాలి. ప్రేమ, సంతోషం, సమాధానం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం, ఇవన్నీ కూడా నీలో కనపడాలి. ఇందులోని ప్రాముఖ్యంగా ఈ లోకంలో ఉండవలసింది ఏంటి అని అంటే దీర్ఘశాంతం ఉండాలి. అంటే ఎలా ఉండాలంటే శాంతముగా ఉండాలి, దీర్ఘశాంతం కలిగి ఉండాలి. తర్వాత విషయం ఏంటంటే ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ ఏం చేస్తుందంటే అనేకమైన దోషములను ఏం చేస్తుంది? కప్పేస్తుంది. ప్రేమ కలిగి ఉన్నప్పుడు నీ కుటుంబాన్ని కట్టుకుంటావు. ప్రేమ కలిగి ఉన్నప్పుడు అందరితో నువ్వు మంచిగా ఉంటావు. ఎవరు నిన్ను ద్వేషించే విధానం ఉండదు. లేకపోతే కుటుంబాల్లో కూడా ఎటువంటి చికాకులు కూడా ఉండవు. భార్యకు మంచి భర్త మంచి ప్రవర్తన కలిగి ఉంటే నీ భర్తకు వాక్యం ప్రార్థన తెలియకపోయినా రాబట్టుకోవచ్చు అని పేతురు గారు గ్రంథంలో ఉంటుందన్నమాట. అందుకని నువ్వు నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు నీవు ఎలా ఉండాలి అని అంటే
గుడ్లు లేవు
ఎలా ఉండాలి అని అంటే ఏం చెబుతున్నారంటే నీలోని పాతవి ఏ అయితే ఉన్నాయో వాటన్నిటిని విడిచిపెట్టేసి నువ్వు క్రొత్తగా జీవితం క్రొత్త సంవత్సరంలోకి వెళుతున్నావు కాబట్టి నీ జీవితం ఎలా ఉండాలంటే ఇక క్రొత్తగా ఉండాలి. క్రొత్తగా క్రొత్తగా అంటే అంటే అర్థం ఏంటి? ఎలా ఉండాలంటే ఇప్పుడు నువ్వు బాగా అరిచేదానివి, అరిచేవాడివి. ఇప్పుడు ఇక నుంచి నీలో ఒక మార్పు, ఒక మార్పు అనేది ఎలాంటి మార్పు అంటే ఇప్పటిదాకా వీళ్ళు అరిచేవాళ్లే, ఎలా పడితే అలా మాట్లాడేవారే, ఇప్పుడు వీరు ఏంటి ఎంత సైలెంట్గా అయిపోయారు, ఏంటి మనం ఏదన్నా మాట్లాడట్లేదు అనే ఆలోచన వాళ్ళలో వచ్చేసింది. అలా ఆలోచన రాగానే వారిలో ఏమొచ్చిందంటే ఎందువల్ల అబ్బా, ఎందుకని అనని ఆలోచన వచ్చింది.
జాగ్రత్త నాన్న.
ఆ తర్వాత ఆలోచన రాగానే వాళ్ళు ఏం చేస్తారంటే నీ గురించి ఎంక్వైరీ చేస్తారు, కనుక్కుంటారు, ఏంటి వీళ్ళలో ఎందుకు వచ్చింది మార్పు, ఎలా వచ్చింది మార్పు అనే విషయాన్ని బట్టి ఎలా కను కనుక్కున్నప్పుడు వాళ్ళు క్రీస్తుని నమ్ముకున్నారు. వాళ్ళు ప్రార్థనకు వెళతారు, వాళ్ళు ప్రార్థన చేస్తారు, క్రీస్తుని నమ్ముకున్నారు. క్రీస్తు ఆయన నమ్ముకోవడం వలన వీళ్ళలో ఏమొచ్చింది? మార్పు వచ్చింది. వీళ్ళు మారిపోయారు. అది వరకులాగా గొడవలాడట్లా, అది వరకులాగా తిట్టుకోవట్లా, అది వరకులాగా ఎవరి మీదకి పడితే వారి మీదకి వెళ్ళట్లా. అంటే వీరిలో ఏమొచ్చింది? మార్పు వచ్చింది. ఆ మార్పు ఎలా వచ్చింది? క్రీస్తు వలన వచ్చింది. వినుట వలన విశ్వాసం కలుగును, ఆ మాట క్రీస్తు మాట వలన కలుగును అనే మాట బట్టి వాళ్ళు ఏమైపోయారు? మారిపోయారు. అబ్బా, ఏంటి ఇదివరకు వాళ్ళ గృహంలోని, వారింటిలోని, వారి వాళ్ళున్న ప్రదేశంలోని అసలు ఎప్పుడూ గోలే. అబ్బా, ఇప్పుడేంటి ఎంత ప్రశాంతంగా ఉన్నారు, ఎంత ప్రశాంతంగా ఉన్నారు, మాట్లాడుతున్నారేంటి? వాళ్ళు బయటికి వస్తే వాడితో మాట్లాడాలన్నా, ఎదురు పడాలన్నా, పిలవాలన్నా అమ్మో. కానీ ఇప్పుడేంటి వాళ్ళు ప్రేమగా అన్న మాట్లాడుతున్నారు అనే విధానం అనేది నీలో కనపడాలి. ఇక ఈ పాత జీవితం ఏమైపోవాలంటే నువ్వు వదిలిపెట్టేయాలి. ఇందులో నేను మీకు ఒక సందర్భం చెబుతా. ఓ తోట ఉంది. ఆ తోట పే ఆ తోట ఏ తోట? ఆ తోటలోని ఆ ద్రాక్ష తోట. ద్రాక్ష తోటలోని ఒక చెట్టు ఉంది. ఏం చెట్టు? అంజూరపు చెట్టు. ఈ అంజూరపు చెట్టు ఏం చేస్తుందంటే, ద్రాక్ష తీగ ఏం చేస్తుంది? ద్రా నేను చెప్పే దాంట్లోనే ఉంది అర్థం. ద్రాక్ష తీగ అంటే ఇలా వెళ్ళిపోతుంది. దానికి ఏమన్నా ప్లేస్ ఆఫ్ చేసిద్దా? ఆఫ్ చేయదు. అంజూరపు చెట్టు అది ఇలా ఇచ్చిద్ది అనమాట. ఇదంతా అయ్యిద్ది. ఈ అంజూరపు చెట్టుకు ఏమి లేవు? ఫలాలు లేవు, కాయట్ల. ఇప్పుడు తోట యజమానుడు వచ్చిండు. వచ్చి ఏంటి ఈ చెట్టులో ఫలాలు ఏమి లేవా? మరి ఎందుకు ఈ చెట్టు భూమి అంతా వ్యర్థమైపోతుంది, అక్కడ తీసేయి, నరికేసేయి అని అని చెబుతున్నాడు. అంటే అప్పుడు ఆ తోట కాపలా ఉన్న వ్యక్తి ఏమని చెప్తున్నాడంటే, అయ్యా ఈ ఒక్క సంవత్సరము అవకాశం, దీన్ని చుట్టూ తువ్వి ఎరువేసి నేను దాన్ని నీళ్లు పోసి దాన్ని చేస్తాను. ఈ సంవత్సరమైనా కానీ అది కాయకపోతే, ఫలించకపోతే నరికి వేస్తానని. ఇప్పుడు అర్థమైందండి?
తోట ఎవరో? తోటలో అంజూరపు చెట్టు మనుష్యులు, మనిషి. కాపరి యజమానుడు ఎవరో? ఎవరో? తండ్రి అయిన దేవుడు. కాపలా అక్కడ తోట కాపలా ఉంది ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. చెబుతున్నారు, తండ్రి అయిన దేవుడు వాళ్ళని తీసేయి అంటే యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, అయ్యా ఈ ఒక్క సంవత్సరం అవకాశం ఇద్దాం అని చూస్తున్నారు అన్నాడు. ఈ ఒక్క సంవత్సరం అని యేసుక్రీస్తు ప్రభువారు అడుగుతున్నారు. దేవునికి నరునికి మధ్యవర్తి ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. నువ్వు ఎక్కనైనా కానీ సంవత్సరాల వెంట సంవత్సరాలు, సంవత్సరాల వెంట సంవత్సరాలు దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఈ సంవత్సరం అయినా కానీ నువ్వు ఫలించకపోతే దేవుడు ఊరుకోడు. ఏం కన్నా ఏం ఫలాలు నీలో కనబడవలసిన ఆత్మ ఫలాలు కనబడాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పరలోకం నుంచి వచ్చి ఆయన ఏమని చెబుతున్నారు? నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, ఆ తండ్రి ఇష్టమును నెరవేర్చుటకే వచ్చాను. అలాగే భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా తండ్రి ఇష్టమునే నెరవేర్చాలి. తండ్రి ఇష్టమును నెరవేర్చే వారిగా ఉండాలి. నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు నువ్వు ఎలా ఉండాలి అని అంటే, నీ పాత ఏవైతే ఉన్నాయో నువ్వు ఒక్కసారి వదిలిపెట్టుకోలేక పోవచ్చు. క్రమక్రమంగా వాటిని ఏం చేయాలి? నువ్వు వదిలేసి ఈ సంవత్సరం అయినా నువ్వు నూతనత్వం, నూతన జీవం, నూతన హృదయం నువ్వు కలిగి జీవించాలి. అవి గన నీకు లేకపోతే, రాకపోతే దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు అవి ఇస్తారు. మనిషిని అర్థం చేసుకునే మనసు నీకు ఇస్తారు దేవుడు. మంచి మనసు దేవుడు నీకు ఇస్తారు. నీకు నూతన హృదయాన్ని ఇస్తారు, నూతన స్వభావాన్ని ఇస్తారు. ఎందుకనంటే నువ్వు ఫలించాలి, నువ్వు బహుగా ఫలించాలి. ఆదిలోనే దేవుడు చెప్పి ఉన్నాడు, మీరు బహుగా నువ్వు మీరు ఫలించాలి, ఫలించుడి అనని చెప్పి ఉన్నాడు. భూమిని మీరు నిండించుండి, భూమి మీద మీరు అభివృద్ధి చెందుండి అనని చెప్పి ఉన్నాడు. అందుకని దేవుడు చెబుతున్న విషయాన్ని బట్టి ఈ లోకంలోని మనిషి శరీర కార్యాలు, శరీర ఆశలు కాకుండా మనిషి ఆత్మ ఫలాలు కలిగి జీవిస్తే దేవుడు ఆనందిస్తారు, సంతోషిస్తారు. అందుకని నీవు నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు పాత ఏమన్నా ఉంటే వాటిని వదిలేసి నువ్వు నూతన సంవత్సరంలోనికి నువ్వు వెళితే నీకు ముందు దేవుడు నిన్ను చూసి ఆనందిస్తారు, తర్వాత నీకు కూడా ఆనందముగా సంతోషంగా ఉంటుంది. ఇదివరకు నేను ఇక్కడికి వచ్చినప్పుడు మామూలుగా అలా కూర్చునేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? పాటలు పాడుతూ ఉన్నారు. సహోదరుడైతే వాక్యం కూడా చదువుతున్నారు. ఎంత అభివృద్ధి ఒక్క సంవత్సరంలోని ఎంత ఫలింపు వచ్చింది. వాక్యం చదువుతున్నారు, చూడకుండా పాటలు పాడుతున్నారు. ఇక ఈ సంవత్సరం కూడా, ఈ సంవత్సరం ఇంకా ఫలించవలసింది ఏంటంటే ప్రార్థన చేయటం. ప్రార్థన చేయటం కూడా నేర్చుకోండి. ప్రార్థన కూడా చేయాలి. పాటలు పాడుతున్నారు, వాక్యం చదువుతున్నారు, ప్రార్థన కూడా మీరు సందర్భాన్ని బట్టి ప్రార్థన చేయాలి. ఎందుకు మీరు సందర్భాన్ని బట్టి ప్రార్థన చేయాలి, నేర్చుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇక్కడికి సేవకుడుగా నేను వచ్చాను. ఇప్పుడు ఇక్కడ ప్రార్థన చేసి వాక్యం ఇక్కడ ప్రార్థన అయిపోయిన తర్వాత నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా కానీ ఇక్కడ ఈ ఏరియాలో ఈ చుట్టుపక్కల అయ్యగారు సేవకుడు ఉన్నారు అని ఇక్కడికి వస్తారు. వచ్చినప్పుడు ఏమని చెప్తారంటే, అయ్యా ఇప్పుడే వెళ్ళిపోయారని అంటే, ఓ వెళ్ళిపోయారా, ప్రార్థన చేస్తారు అనుకున్నా అని అనుకొని అప్పుడు ఏం చేస్తారంటే మిమ్మల్ని ఏం చేస్తారు, అమ్మా అయ్యా మరి అయ్యగారు ఇక్కడికి వచ్చి ప్రార్థన పెడుతున్నారు కాబట్టి మీరు వింటున్నారు, మీకు కూడా వచ్చు, మీరు వచ్చి ప్రార్థన చేయండి అంటారు. అబ్బే మాకు రాదు అన్నారు అనుకోండి, ఏమంటున్నారు, ఏం నేర్చుకున్నారు అనని ముందు మనసులో అనుకున్నా, అమ్మా ఏం రాండి అమ్మా, అందరు రెడీగా ఉన్నారు, రాండి అమ్మా, మీరు ప్రార్థనకి వెళ్ళేవాళ్ళు, ప్రార్థన చేసేవాళ్ళు, అయ్యగారు మీకు చెబుతున్నారు, నేర్పుతున్నారు కదా రాండి అంటారు. ఇదే విషయం జరిగింది మా కుటుంబంలో. నేను ఒకరోజు విజయవాడ పని మీద వెళ్ళాను. వెళుతూ ఉంటే అప్పుడే ఏంటది ఇల్లు కట్టుకోవడానికి పునాది వేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మనిషిని పంపించారు ఇంటికి, అయ్యగారిని వచ్చి ప్రార్థన చేయమని. ఇప్పుడు లేరు, విజయవాడ వెళ్ళారంటే అమ్మ నువ్వైనా ఉన్నావని మయావని స్వాతిని పిలిచికెళ్ళి ఏం చేశారు, ప్రార్థన చేయించారు. ఇప్పుడు నేను లేకపోతే ఎవరిని పిలిచి ప్రార్థన చేపిస్తున్నారు? భార్యను పిలిచి ప్రార్థన చేపిస్తున్నారు. మొన్న స్కూల్లోని పుట్టినరోజు అయితే అక్కడ నేను లేకపోతే ఎవరిని పిలిచి ప్రార్థన చేయించారు? ఆమెను పిలిచే ప్రార్థన చేయించారు. ఎక్కడైనప్పటికీ కూడా సేవకుడుగా నేను అక్కడ లేనప్పుడు ఆమె ఉన్నప్పుడు ఏం చేస్తున్నారు? అమ్మా మీరు ప్రార్థన చేయండి అంటున్నారు. అదేవిధంగా ఒక గృహంలోని ఒక ఇంటిలోని సేవకుడు అక్కడ ఉండి అక్కడ లేదన్న పని మీద సేవ మీద కానీ ఎక్కడ బయటికి వెళితే ఆ ఇంటి వారిని పిలుస్తారు. అదే విధంగా సంఘంలో కూడా సేవకుడు అక్కడికి వచ్చి ఒక అంటే తర్వాత ప్రార్థన అయిపోయిన తర్వాత వెళ్ళిపోయినప్పుడు ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో, ఎవరైతే సేవకుడు వెంట ఎవరైతే కనపడతారో ఆ తర్వాత వారిని పిలిచి ఏం చేస్తారో ప్రార్థన చేయమంటారు. నా సందర్భాల్లో ఎన్నో జరిగినాయండి అలాగా. అందుకని మీరు ఏమవ్వాలంటే మీరు బహుగా ఫలించాలి. ఇప్పుడు మీరు పాటలు పాడుతున్నారు, వాక్యం చదువుతున్నారు, తర్వాత మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అలా క్రమక్రమంగా మీరు ఏమవ్వాలి? మీరు సేవకుడికి సహకారంగా ఉండాలి. సేవకుడు వచ్చినప్పుడు మీరు ఎలా అయితే అన్నీ రెడీ చేస్తున్నారో అదే విధంగా సేవకుడు లేనప్పుడు కూడా ఎవరైనా పిలిచినప్పుడు మీరేం చేయాలి? ప్రార్థన చేయాలి. పిలుస్తారు, మీరు అనుకుంటున్నారేమో సేవకుడు చెబితే అది జరిగిద్ది, కంపల్సరీగా జరిగిద్ది. ఇప్పుడు వస్తున్నాడని రోడ్డు మీద చూసిన వాళ్ళు అందరూ ఎంతో మంది చూసిన వాళ్ళు అడుగుతున్నారు, రేపు పొద్దున ఏదన్నా ఒక కార్యక్రమం కానీ, లేకపోతే ఏదన్నా ఒక అన్నప్రశ్న కానీ, లేకపోతే పుట్టినరోజు కానీ, లేకపోతే ఏదన్నా సడన్గా జరిగినప్పుడు మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అమ్మా అయ్యా ప్రార్థన చేయండి రాండి అని మిమ్మల్ని పిలుస్తారు. ఎందుకనంటే వాళ్ళ గృహంలో ఏం జరుగుతుంది? ప్రార్థన జరుగుతుంది, ప్రార్థన జరుగుతుంది. అందుకనే మీరు ఎలా ఉండాలంటే సిద్ధపడి ఉండాలి. సేవకుడు ఒక చోటకు వచ్చి వెడుతున్నాడు అని అంటే ఆ కుటుంబం దీవించబడిన కుటుంబం. నేను నా గొప్పదనం చెప్పుకోవట్లేదండి. ఒక విషయం, ఎక్కడైతే నే సమయానికి నేను ఒక సమయాల్లో మూడు గంటలప్పుడు ఏడు గంటలప్పుడు ప్రార్థన చేసుకుంటాను. ఆ సమయంలో ఏ ఊర్లోనైతే ఎక్కడ ఉండి అక్కడ ప్రార్థన చేశానో ఆ కుటుంబం బహుగా ఏమైందో తెలుసండి, వర్ధిల్లింది. ఆ కుటుంబం, ఆ ఇల్లు వర్ధిల్లింది. ఎందుకనంటే అక్కడ సేవకుడు ఏం చేశారండి, నేననే కాదండి, నా గొప్పతనం కాదు, నేననే కాదు, ఏ సేవకుడు ప్రార్థన చేసినా ఒక కుటుంబంలో ప్రార్థన చేస్తే ఆ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదింపబడుతుంది. ఇది మీరు గమనించుకోవాలి. సేవకుడు వస్తుండో పోతుండో అని అనుకుంటే అది మీకు కరెక్ట్ కాదు. షునేమీరాలు ఏం చేసిందండి? మన ఇంటికి వస్తూ పోతున్న ఆయన ఎవరు? దైవజనుడు అని గుర్తించి భర్తకు చెప్పి ఇంటి మీ గోడ మీద ఆమె ఏం చేసింది? గది కట్టించింది. గది కట్టించి సేవకుడు వచ్చినప్పుడు ఆ సేవకుడు వచ్చినప్పుడు ఆ ఎలీషా గారు వచ్చి ప్రార్థన చేసి అక్కడ ఏం చేస్తుండో? రెస్ట్ తీసుకునేవాడు ఆ గదిలో. కానీ ఈ రోజున ఎలా మారిపోయిందంటే అంత భయంతో కూడిన భయం, భక్తి.
ఎవరన్నా ఏదన్నా అంతా కూడా ఎలాంటి భయం అని అంటే ఇతను సేవకుడు అనే విధానం మరిచిపోయి భయం భయం. అర్థమవుతుందండి? ఒక ప్రాంతంలోనైతే ఒక సేవకుడు ఒక ఊరిలోని ఎంతసేపు ఉంటాడో తెలుసండి. ఎందుకనంటే అక్కడ వాళ్ళు వాళ్ళకి అవసరం, వాళ్ళ వాళ్ళకి అక్కడ ఉండి ప్రార్థన చేస్తారు, ఆయన మంచిగా మాట్లాడతారు ఆయన. అర్థమైందండి? సేవకుడు అలా ఉంటే సేవకుడు ఉన్న ఇల్లు కానీ సేవకుడు ఉన్న ప్రదేశం కానీ అదంతా కూడా దీవించబడుతుంది. ఎందుకనంటే దేవుని మాటలు చెప్పే వ్యక్తి అక్కడ ఉంటున్నారు, వస్తున్నారు కాబట్టి. నూతన సంవత్సరంలోనికి వెళ్ళే ముందు నువ్వు నీ ఎయ్యైతే నీ పాత క్రియలు ఎయ్యైతే వ్యర్థమైన ఎయ్యైతే ఉన్నాయో, అల్లరితో కూడిన ఆటపాటలు, పోకిరి చేష్టలు, అన్ని జనుల ఇష్టం నెరవేర్చులకు, ఇవన్నీ కూడా గతించిన కాలమే చాలు. అవన్నీ కూడా నువ్వు వదిలేసి నూతన సంవత్సరంలోనికి నువ్వు వెళుతున్నావు కాబట్టి నూతన జీవితం నువ్వు కలిగి జీవించాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.